అనగనగా ఒక ఊరిలో కిట్టు అనే ఒక అబ్బాయి ఉండేవాడు. అతనికి గారాల చిట్టి చెల్లి కూడా ఉండేది. వాళ్ళు ఎప్పుడూ సరదాగా అందరి ఫ్రెండ్స్తో కలిసి ఆడుకుంటూ ఉండేవాళ్ళు. ఒకసారి కిట్టు వాళ్ళ నాన్న తన కోసం ఒక మంచి ఫోన్ అయితే తీసుకొచ్చాడు. ఆ ఫోన్లో ఎన్నో విషయాలుంటాయని, చదువు కావాల్సిన ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చని చెప్పి అది తనకు బహుమతిగా ఇచ్చాడు. ఇక అంతే, ఇక అప్పటి నుంచి కిట్టు ఎప్పుడూ ఫోన్లోనే ఉండిపోయాడు. బయట పిల్లలందరూ ఆడుకుంటున్నా కూడా తను మాత్రం ఎప్పుడూ ఫోన్లోనే ఉండేవాడు. ఒకసారి స్నేహితులందరూ ఆడుకుంటూ తనని కూడా ఆడుకోవడానికి రమ్మన్నారు. కానీ కిట్టు మాత్రం ఫోన్ని వదలకుండా ఫోన్తోనే గడుపుతూ ఉండేవాడు. ఇలా ఎప్పుడూ అతను ఒంటరిగా గదిలో కూర్చొని ఫోన్లోనే నిమగ్నమై ఉండేవాడు. ఫ్రెండ్స్ అందరూ కూడా ఆడుకుంటున్నా కూడా తన దృష్టి అంతా ఫోన్ పైనే ఉండేది. ఇలా చేయడం వల్ల అతనికి చాలా తలనొప్పి, టెన్షన్ పెరిగిపోయాయి. చదువులు చాలా వెనకబడిపోతూ ఉండిపోయాడు. చదువు మీద ఏమాత్రం దృష్టి పెట్టలేకపోయేవాడు. ఇక తనకు తన దగ్గర ఉన్నటువంటి ఒక పాత ఫోటోనైతే చూశాడు. అందులో తను చాలా సంతోషంగా ఉండడం గమనించాడు. ఇదంతా ఫోన్ వల్లే నాకు ఇలా జరుగుతోందని గమనించి ఆ రోజు నుంచి ఫోన్ని పక్కన పెట్టి తన చెల్లితో కలిసి అందరి స్నేహితులతో చాలా చాలా సంతోషంగా గడిపాడు. చూసారా పిల్లలు, ఎప్పుడు కూడా ఫోన్ని ఎప్పుడు అతిగా వాడడం వల్ల మీకు చాలా చిరాకు, టెన్షను, ఎన్నో అనర్థాలు కలుగుతాయి. అందువల్ల మనం ఫోన్కి దూరంగా ఉండాలి. అవసరమైనప్పుడు మాత్రమే వాడుకోవాలి. మిగతా సమయం అంతా హ్యాపీగా ఆడుతూ గడపాలి. ఓకేనా? Thank you.